అయ్యయ్యో
అల్లాడుతున్నదే.
తందానా తందానా దేవానందానా.
అలా బాధపడుతూ ఉన్నదట రంగమ్మదేవి.
అయ్యయ్యో
అలా బాధపడుతూ ఉన్న రంగమ్మదేవిని తన భర్త గారైన శివరామయ్య గారి దగ్గరకు తీసుకొని, దేవి బాధపడకు దేవి అని చెప్పి ఓదార్చుతూ, ఇంతలో పెళ్ళిళ్ళు కాని బ్రాహ్మణులకు పెళ్ళిళ్ళు చేయించాడట.
ఆహా తీసుకొని నాదా ఆహా ఓదార్చుతూ ఓహో
ఒడుగులు కాని పిల్ల బ్రాహ్మణులకు ఒడుగులు చేయించట.
ఆహాహా ఆహా వేళ
ఇంతలోని కల్కి గాంధారి వేళ ఈ భూప్రపంచాన్నంతా తిలకించి చూస్తూ ఉన్నాడయ్యా. ఎవరంటే ఎవరేమిటి నాయన, ఇప్పటి కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వాముల వారు.
ఎవరయ్యా? ఆహా ఆహా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అయ్యో శేషాద్రి కొండలోనా,
రామ రామ శ్రీరామ రామ
శేషాద్రి కొండలోనా,
రామ రామ శ్రీరామ రామ
నల్లని నామాలతోనా,
రామ రామ శ్రీరామ రామ
తెల్లని నామాలతోనా,
రామ రామ శ్రీరామ రామ
ఒక పక్క భూదేవితోనా,
రామ రామ శ్రీరామ రామ
ఒక పక్క శ్రీదేవితోనా
రామ రామ శ్రీరామ రామ
వెలసినాడయ్యా శ్రీనివాస.
రామ రామ శ్రీరామ రామ.
కథ. అలా ఒక పక్క భూదేవి, ఒక పక్క శ్రీదేవితో కొలువు తీరి ఉన్నాడట.
ఆహా ఓహో
అలా కొలువు తీరి ఉన్న శ్రీనివాసుడు ఈ భూప్రపంచాన్నంతా తిలకించి చూస్తూ ఉండగా ఎవరు కనిపించారయ్యా?
ఆహా ఆహా ఎవరయ్యా?
ఇంకెవరు కనిపిస్తారయ్యా?
ఎవరు కనిపించారమ్మా?
మా మేనత్త మొగుడు.
ఏమిటి
మా మేనత్త మొగుడు.
మీ మేనత్త మొగుడు నిరగదీసుకుంటున్నావే, మీ మేనత్త మొగుడు ఎలా ఉంటాడు అసలు?
ఆ ఎలా ఉంటాడంటావా?
అదిగో ఆడ కూర్చున్నాడు చూడు, అదిగో కుర్చీలు.
ఏడా ఏందేనా
ఏన కాదు వెనకాల చూడు, నీకెళ్ళి పసుపు సొక్క వేసుకొచ్చాడు.
వెనకాల పసుపు చొక్కేసుకొచ్చాడా? ఒర్ర ఒర్ర ఒర్ర, పసుపు చొక్కేసుకొచ్చిన బావా ఎట్టున్నాడు అనుకున్నా?
ఎట్టున్నాడు?
తారు డబ్బాలో ముంచి తీసిన తొండపిల్ల మొహమల్లే ఉంది. మా మేనమామ అట్టు ఎందుకుంటాడు?
ఇదిగో మరి ఆడ కూర్చున్నాడు చూడు, అదిగో దండం పెడుతున్నాడు.
ఏడా దండం పెడుతున్నాడా? ఆడా బాగానే ఉంది. విజయవాడ మార్కెట్లో పుచ్చంకాయలు ఏరుకునే ముఖంలాగా ఉంది.
వాడి మొఖం చూస్తే అర్థమవుతుంది.
ఆ మా మేనమామ కాడికి పోలికలేంది.
ఇది ఏడు చూడు, ఇది ఎడ కూర్చున్నాడు చూడు, ఇదిగో సౌండ్ సిస్టమ్ దగ్గర.
ఏడున్నాడు? సౌండ్ సిస్టమ్ దగ్గర. ఆయన తిట్టానంటే సౌండ్ పెట్టడు, వద్దులే. అట్టా ఉండడు అసలు మా మేనమామ.
వామ్మో భయం. అసలు మీ మేనత్త మొగుడు ఎలా ఉంటాడు?
అస్సలు ఎలా ఉంటాడు అనుకున్నా?
ఎలా ఉంటాడు?
అబ్బాయి మా మేనత్త మొగుడంటే ఎలా ఉంటాడు అనుకున్నావు?
ఓయ్ ఎంత అందగాడు అమ్మాయి, ఎలా ఉంటాడు?
ఎలా ఉంటాడు అనుకున్నావు? ఏంద్రో మజ్జిగ ఎక్కువ తాగినట్టున్నాడు. అస్సలు ఎట్టుంటాడు అనుకున్నా?
ఎలా ఉంటాడు?
ఎట్టా ఉంటాడు మా మేనత్త మొగుడు.
దేనికి చెప్పొచ్చుగా, మా మేనమామ అట్టా ఉంటాడు గిట్టా ఉంటాడు.
మా మేనమామ అంటే అందరు కల్లో కనపడుతున్నాడు కాబట్టి మా మేనమామ అట్ట కనపడ్డాడు అనుకున్నాను.
అబ్బో నేను చెబితే చెప్పాక ఇంటికి పోయినప్పుడు చెప్పగాకమ్మా.
ఓ ఆహా ఓయ్
అమ్మా రంగమ్మదేవికి మీ మేనత్త మొగుడు కాదు నాయన కనిపించింది, ఆ శ్రీనివాసుడు కనిపించాడట.
మరి ఎవరు కనిపించారయ్యా? ఓహో,
అంతలోనే ఆ యొక్క శ్రీనివాసుడు ఈ విధంగా అనిగల నగరం బయలుదేరి వస్తూ ఉన్నాడయ్యా.
ఏ విధంగానయ్యా?
రామ రామ జయ రామ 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 రఘురామ నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ
అరే కొండలు మల్లెలు దాటుకుంటాను మరి బయలుదేరాడు నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ
అరే కొండల కోనలు దాటుకుంటాను మరి బయలుదేరాడు నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ నాయన
అట్టి అనిగళ్ళ నగరం పట్నమందుకు పరిచేరుకున్నాడు నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ నాయన.
కథ. అలా అనిగళ్ళ నగరం పట్నమందుకు చేరుకున్నాడట.
ఆహా,
అంతలోనే అనిగళ్ళ నగరంలో నిద్రిస్తున్న రతనాల రంగమ్మదేవికి స్వప్నంలో కనిపించాడట.
ఓహో,
అలా స్వప్నంలో కనిపించిన శ్రీనివాసుడు, చూడమ్మా రంగమ్మ, ఘోరాది ఘోరంగా బాధపడుతున్నావు,
ఆహా స్వామి,
అవునవును.
అవునయ్యా.
ఏమి వరము కావాలో కోరుకోవమ్మా అన్నాడట.
ఆహా,
ఓహో
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, నాయనా శ్రీనివాస, ఏలన రాజ్యాలకు తరుగులేదు,
ఆహా, ఏమిటమ్మా? ఓహో,
ఎక్కడ అశ్వాలకు తరుగులేదు.
ఆహా, ఓయ్,
శ్రీనివాస, మంది సిబ్బందితో తొలతూగుతున్న నాకు సంతానము లేక బాధపడుతున్నానయ్యా అన్నదట.
ఆహా, అయ్యయ్యో,
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి శ్రీనివాసుడు, చూడమ్మా రంగమ్మ, సంతానము లేక బాధపడుతున్నానన్నావే, నేను గనక నీకు సంతానం ఇస్తే నాకు ఎలాంటి మృక్కులు ముడుపులు చెల్లిస్తావమ్మా అన్నాడట.
ఆహా ఓయ్ అవునవును ఇస్తే ఆహా
ఆ మాటలు విన్నటువంటి రతనాల రంగమ్మదేవి, నాయనా శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానం కలిగితే నాయనా శ్రీనివాస, అయ్యా ఏడు ప్రభలో కడతానయ్యా,
ఆహా, ఓయ్, కలిగితే రామ రామ శ్రీరామ రామ
ఏడు ప్రభలు కడతానయ్యా,
రామ రామ శ్రీరామ రామ
వెండి బంగారం ముడపోలు కట్టే
రామ రామ శ్రీరామ రామ
గోవింద గోవింద అంట
రామ శ్రీరామ రామ
ఏడు కొండలు ఎక్కొస్తానయ్యా.
రామ రామ శ్రీరామ రామ.
కథ. శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానం కలిగితే ఏడు ప్రభలు కట్టుకొని వెండి బంగారం ముడుపులు కట్టుకొని నీ దేవస్థానమునకు వస్తాను నాయన అన్నదట.
ఆహా, ఓహో, ఆహా, భలే భలే భలే.
ఆ మాటలు విన్నటువంటి శ్రీనివాసుడు, చూడమ్మా రంగమ్మ, వెండి బంగారం ముడుపులు కట్టేవారు నాకు చాలా మంది ఉన్నారు, అయినా కానీ గోవిందా గోవిందా అంటూ నా సన్నిధికి వస్తే రంగమ్మ
ఆహా స్వామి, అలాగనా స్వామి? అయ్యా, ఆహా స్వామి,
నాకు ఒరిగేదేమిటి అన్నాడట.
ఆహా,
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, నాయనా శ్రీనివాస, ఏడు ప్రభలు కడితే చాలా పట్టున్నావు కదా, నీ యొక్క వరాన గనక నాకు సంతానం కలిగితే నాయనా శ్రీనివాస, అయ్యా నా హటక్క ప్రభలో కట్టే
ఆహా, ఏమిటమ్మా? అవును, ఆహా, ఓయ్,
నోటొక్క ప్రభలో గట్టే
రామ రామ శ్రీరామ రామ
పుట్టిన బాల చేత
రామ రామ శ్రీరామ రామ
జోగి పళ్ళెము మరి చేత బట్టే
రామ రామ శ్రీరామ రామ
ఊరూరా మరి జోగు అయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానం కలిగితే
ఓయ్ ఆ
పుట్టిన బాల చేత జోగి పళ్ళెము పట్టించి ఊరూరా తిరిగి నీ తిరుపతి దేవస్థానానికి వస్తానని ఆయన అన్నదట.
ఆహా ఆ ఓహో
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు అది కూడా నాకు చాలదమ్మా అన్నాడట.
ఆహా ఒరే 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 ఒరే
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, శ్రీనివాస, ఈ యొక్క వరము కూడా నీకు చాలదంటున్నావు కాబట్టి నీ యొక్క వరాన గనక నాకు సంతానం కలిగితే నాయనా శ్రీనివాస,
ఆహా అయ్యా అవును ఆహా ఓయ్
అయ్యా నాకు సంతానం కలిగితేనా,
రామ రామ శ్రీరామ రామ
నాకు సంతానం కలిగితేనా
రామ రామ శ్రీరామ రామ
నేను తిరుమల తిరుపతి వెళ్తా,
రామ రామ శ్రీరామ రామ
చక్ర పొంగళ్ళు మరి చేసుకొని
రామ రామ శ్రీరామ రామ
ధ్వజస్తంభము ఎత్తిస్తానయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
శ్రీనివాస, నీ యొక్క వరాన గనక నాకు సంతానం కలిగితే
ఓయ్ ఆ
నీ తిరుపతి దేవస్థానం నందు ధ్వజస్తంభం ఎత్తిస్తాను నాయన అన్నదట.
ఆహా ఆహా
ఆ మాటలు విన్నటువంటి శ్రీనివాసుడు అది కూడా నాకు చాలదమ్మా అన్నాడట.
ఆహా ఓహో ఏమిటమ్మా?
నాయన శ్రీనివాస, ఎన్నెన్ని మృక్కులు మృక్కినా ఎన్నెన్ని ముడుపులు కట్టినా నాకు చాలదు చాలదు చాలదంటున్నావు కాబట్టి ఇదే నా ఆఖరి మృక్కు.
ఆ ఆహా అవును ఆహా ఓయ్
శ్రీనివాస, నీ యొక్క వరాన కనుక నాకు సంతానం కలిగితే నాయనా శ్రీనివాస, అయ్యా నాకు సంతానం కలిగితేనా,
ఆహా ఓయ్ రామ శ్రీరామ రామ
నాకు సంతానం కలిగితేనా,
రామ రామ శ్రీరామ రామ
బాల పుట్టి పెళ్ళిడుకొస్తే
రామ శ్రీరామ రామ
నేను కళ్యాణ మండపాన
రామ రామ శ్రీరామ రామ
5 రోజులు ఒలివేణి పెళ్ళో.
రామ రామ శ్రీరామ రామ.
శ్రీనివాస, నీ యొక్క వరాన కనుక నాకు సంతానం కలిగితే ఆ బాల పెరిగి పెద్దదై పెళ్ళిడికి వస్తే నీ కళ్యాణ మండపాన 5 రోజులు కళ్యాణం జరిపిస్తారు నాయన అన్నదట.
ఓయ్ ఆహా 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 ఓహో
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, చూడమ్మా రంగమ్మ, నీవు మృక్కిన మృక్కులలో ఏ ఒక్క ముక్కైనా మరచినా రంగమ్మా
ఆ స్వామి అయ్యా అయ్యా శ్రీనివాస స్వామి
నీకు కాకపోయినా నీకు పుట్టే సంతానానికి కష్టాలు తప్పవమని చెప్పి అంతర్ధానమై వెళ్ళిపోయాడట.
అయ్యా ఆహా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇక ఆ వరాన్ని తీసుకున్న.